హాయ్ హలో వ్యూస్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అలాగే మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాము. ఇవాళ వంకాయ పచ్చి కొబ్బరి కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అన్నది ఈ వీడియో అండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అండ్ ఒక చిన్న కామెంట్ చేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని మనం ఏ కడాయిలో అయితే చేయాలనుకుంటున్నామో కర్రీ బాండీ పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఇప్పుడు ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్, తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్నది బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు, తగినంత సోంపు, అంటే 1 టీ స్పూన్ పడుతుంది సోంపు. మేము సోంపు బాగా వాడతామండి. ఇవన్నీ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది, నేను ఆనియన్స్ కచ్చా పచ్చా చేసి వేస్తాను. ఇప్పుడు చాలామంది చిల్డ్రన్స్ అండి ఆనియన్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తినడానికి మారం చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళ కోసం ఇలాంటి చిట్కా యూజ్ అవుతుంది. పచ్చిమిర్చి మన ఆప్షన్ అండి. నేనైతే ఈ కర్రీలో పచ్చిమిర్చి ప్రిఫర్ చేయను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. పిల్లలు ఇప్పుడు చాలామంది పిల్లలండి ఆనియన్స్ కానీ టమాటా కానీ తినడానికి ఇష్టపడరు. అటువంటి వాళ్ళ కోసం మనం చక్కగా వాళ్ళు తినడం లేదని ఇష్టపడటం లేదని మనం వదిలేయకుండా ఒక్క ఇలాచి మనం వదిలేయకుండా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ చేత తినిపించాలండి. వాళ్ళ కోసం మనం కర్రీ మానుకోవటం, వాళ్ళు తినడం లేదని వాళ్ళని వదిలేయడం చేయకూడదండి. పిల్లలకి అన్ని రకాల కూరగాయలు పెట్టాలి. సో ఇవి హీటెక్ మనకి ముక్కలు అనుకోండి గోల్డెన్ బ్రౌన్ అనేది బాగా కనిపిస్తుంది. కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు మనం సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా మనకి సిమ్లోనే జరిగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి.
జనరల్గా మనకి ఆనియన్స్ వేగేటప్పుడు, ఉల్లిపాయ వేగేటప్పుడు మనం సాల్ట్ వేసుకుంటాం కదండి. ఇప్పుడు నేను ఈ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కాబట్టి నేను టమాటా వేసుకున్నాక సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకుంటాను. ఒకవైపు టమాటాలు మనకు మగ్గుతూ ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత సాల్ట్. ఇప్పుడు మనకి టమాటాలో ఉన్న వాటరు, సాల్ట్ ఇవన్నీ కలిపి తొందరగా మగ్గిపోతుందండి. ఈలోపు మనం వంకాయ కట్ చేసుకుందాం. సిమ్లో పెట్టేద్దాం. మనం లిడ్ పెట్టేసుకుంటే తొందరగా ఆవిరికే ఉడికిపోతుంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంట్లో లేడీస్కి కొంత వర్క్ ఉంటుంది, కానీ మేము చేసే ప్రతి వర్క్ మీ ముందుకు తీసుకొస్తున్నాము అని అంటే కొంచెం ఎఫర్ట్ ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. So try to understand me. మర్చిపోకుండా లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను friends. Back to back everyday షార్ట్స్తో మిమ్మల్ని నవ్విస్తూ ఉంటాము. ఒకవైపు మనం ఏదైతే వంకాయ కర్రీ చేస్తున్నామో దానికి మంచి ఫ్రెష్ వంకాయలండి, గండ్రెక్కకుండా ఉప్పు వేసుకొని పెట్టేసేసుకుంటున్నాను. టమాటాలు ఉడికినాయేమో, బాగా చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఏదైతే ఉందో అది వేసుకుందాం. బాగా ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. నిన్ననే తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. వంకాయ ఫ్రెష్గా ఉంటే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపెట్టుకుందాం. మొత్తం కలిపెట్టుకున్నాక సిమ్లోనే ఉంచుదామండి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇంకొకసారి అడుగు పట్టకుండా మనం కలిపెట్టుకుందాము. కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత అవసరమైతే తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం.
కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కర్రీకి సరిపడినంత కారం వేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. మాకైతే ఇంత కారం సరిపోతుంది. ఇప్పుడు లిటిల్ బిట్ వాటర్ వేసుకుందామండి. అంటే ఒక హాఫ్ గ్లాస్. బాగా కలిపెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది కొంచెం ఉడకనిద్దాం. ఈలోపు మనం కొబ్బరిని గ్రైండ్ చేసుకున్నామండి. నాకైతే మరీ మెత్తగా పేస్ట్ లాగా చెయ్యను, కొంచెం బరక బరకగా ఉండేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుందని. కర్రీ చక్కగా ఉడికిపోయిందండి. దీనిలో పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్. కాకపోతే ఇవాళ నేను పచ్చి శనగపప్పు వేయకుండా చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఒక్కసారి వంకాయ ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇటీవల వచ్చే వంకాయలన్నీ కూడా చూడండి, చూడటానికి మనకు మగ్గినట్టుంది, ఇంకొంచెం ఉడకాల్సి ఉంటుంది. ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టేస్తాను. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో కొబ్బరి, ఆ కొబ్బరి వేసుకొని ఇంకొకసారి కలిపెట్టుకోవాలి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకొక నిమిషం జస్ట్ ఒక్క ఉడుకు ఉడకనిచ్చేస్తే Yummy yummy వంకాయ కొబ్బరి కూర రెడీ. మా వీడియో కనుక మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అన్నిటికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please try to understand మీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాము, మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. చక్కగా రెడీ అయిన యమ్మీ యమ్మీ వంకాయ కొబ్బరి కూర రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.